TPCC చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. revanth reddy నుంచి మహేష్ గౌడ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి సీఎం revanth reddy తో పాటు మంత్రులు, అదేవిధంగా అధిష్టానం నుంచి పెద్దలు కూడా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
అధ్యక్షుడిగా నియామకమైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఈ రోజు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు సీఎం ఉన్న revanth reddy నుంచి ఆయన బాధ్యతలు స్వీకరిస్తారు. మధ్యాహ్నం 12:30 గంటలకు ఆయన తన నివాసం నుంచి బయలుదేరుతారు. భారీ ర్యాలీగా బయలుదేరి గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్దకు చేరుకుంటారు. అక్కడ అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. అక్కడి నుంచి నేరుగా గాంధీ భవన్ కి ర్యాలీగా అనుచరులు, కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్తారు. గాంధీ భవన్ లో పూజలు చేసి ఆ తర్వాత 2:30 గంటలకు ఆయన పదవి బాధ్యతలు స్వీకరించి ఇందిరా భవన్ లో ఏర్పాటు చేసే సభలో కూడా మాట్లాడబోతున్నారు. ఇక ఆయన తెలంగాణకు 4వ TPCC అధ్యక్షుడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో పొన్నాల లక్ష్మయ్య, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత ప్రస్తుత సీఎం గా ఉన్న revanth reddy ఉన్నారు. ఇక 4వ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈసారి బీసీ సామాజిక వర్గానికి ఏఐసిసి కేటాయించింది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీసీ వర్గానికి దక్కడం ఇది రెండవసారి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత కార్యకర్తలను కావచ్చు, అదేవిధంగా నేతలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం revanth reddy తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, సీనియర్ నేతలందరూ కూడా హాజరు కాబోతున్నారు. మహేష్ కుమార్ గౌడ్ TPCC విషయంలో హైకమాండ్ అంటే చాలా సుదీర్ఘంగా ఇటు సీనియర్ నేతల నుంచి అభిప్రాయాలు తెలుసుకుంది. ఆ తర్వాత ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి చివరికి మహేష్ కుమార్ గౌడ్ వైపు మొగ్గు చూపింది. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. గత ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి టికెట్ ఆశించారు. ఆ సమయంలో ఏఐసిసి ఆయనకు సర్ది చెప్పింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయి, పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చాక అవకాశాలు ఉంటాయని చెప్తూ వచ్చింది. అన్నట్టుగానే మహేష్ కుమార్ గౌడ్ అప్పట్లో డ్రాప్ అయ్యారు. ఆ టికెట్ షబ్బీర్ అలీకి ఇచ్చారు. ఇక అప్పటి నుంచి ఆయన పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ ఇటు ఎన్ఐసిఏలను, యూత్ కాంగ్రెస్ లో, అదేవిధంగా పిసిసి స్పోక్స్ పర్సన్ కూడా పనిచేశారు. ప్రస్తుతం ప్రస్తుతం ఉన్నటువంటి పిసిసి కార్యవర్గంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఆయన ప్రెసిడెంట్ కాబోతున్నారు. ఇక ఈ కార్యక్రమం అంతా కూడా హట్టహాసంగా ఉండబోతా ఉంది. ఇప్పటికే నగరంలో చాలా చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గాంధీ భవన్ లో కూడా
ఎస్ సునీల్, నిన్న పొన్నం ప్రభాకర్ అదేవిధంగా జగ్గారెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ ఇదే welcome అంటూ స్థానిక ప్రజాప్రతినిధులకు అదేవిధంగా ఎమ్మెల్యేలు, కేబినెట్ మంత్రులతో పాటు అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలంటూ కూడా ఆహ్వానం పంపినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఉండబోతా ఉంది. హట్టహాసంగా పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని మహేష్ కుమార్ గౌడ్ చేపట్టబోతున్నారు. కార్యకర్తలు, అనుచరుల మధ్య ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ ఏర్పాటు చేశారు. గాంధీ భవన్ పరిసరాల్లో కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సీఎం ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం ఆయన పిసిసి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు కాబట్టి ఆయన నుంచి మహేష్ కుమార్ గౌడ్ కి బాధ్యతలు అప్పగింపబోతారు. ఇక 3 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగబోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ అంటే 2028 ఎన్నికలకు ముందు, 29 ఎన్నికలకు ముందు కొత్త పిసిసి అధ్యక్షుడిని ఏఐసిసి నియమించబోతుంది. అప్పటి వరకు ఇటు ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ పిసిసి అధ్యక్షుడిగా తన బాధ్యతలను మహేష్ కుమార్ గౌడ్ నిర్వహించబోతున్నారు.
అయితే సునీల్, అప్పటి వరకు అంటే రేస్లో నిలిచినటువంటి టీపీసీసీ అధ్యక్ష పదవికి రేస్లో నిలిచినటువంటి మధుయాష్కి గౌడ్ అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలకు చెందిన నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారనుకోవచ్చా?
TPCC పదవి ఇప్పటి వరకు కూడా ఎవరు పెద్దగా వ్యతిరేకించలేదు. అందరూ కూడా అంటే మహేష్ కుమార్ తో పాటు మధు యాష్కి కూడా ఈ పిసిసిని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ హైకమాండ్ మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపింది. అయినప్పటికీ ఎవరు కూడా పెద్దగా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వడం కావచ్చు, మహేష్ కుమార్ ఇవ్వడాన్ని అందరూ కూడా స్వాగతించారు. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తాను, ప్రభుత్వంతో సమన్వయంతో ముందుకు వెళ్తాను అని చెప్పేసి కూడా మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే ప్రకటించారు. ఇక ఇదే పదవిని ఆశించినటువంటి మధు యాష్కిని ఏఐసిసిలోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. మరి ఏఐసిసిలో ఆయనకు ఎటువంటి పదవి కట్టబెడతారు అనేది కూడా చూడాలి. ఈ రోజు కార్యక్రమానికి మధు యాష్కి హాజరు అవుతారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే సీనియర్ నేతలు అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. ఇక మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పిసిసి కార్యవర్గం కూర్పుపై దృష్టి సారించే అవకాశం ఉంది. ఇటు సీఎం, అదేవిధంగా మంత్రులు, కొంతమంది సీనియర్ నేతలతో ఆయన సమావేశమై కొద్ది రోజుల్లోనే పిసిసి కార్యవర్గంపై కూడా ఆయన చర్చించబోతున్నారు. ఇక ఈసారి మరి టీపీసీసీలోకి ఎవరెవరిని తీసుకుంటారు అనేది చూడాలి. ఇప్పటికే కొంత ప్రచారం జరుగుతుంది. సీనియర్ నేత జగ్గారెడ్డిని ప్రచార కమిటీ చైర్మన్ గా నియమిస్తారని, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇటు ఎస్టీ, ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి కొంత ఇద్దరిని తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా మిగతా పదవులకు సంబంధించి కూడా సీనియర్ నేతలు ఎవరికి వాళ్ళు తమ ప్రయత్నాల్లో ఉన్నారు. Pavan.
Right, thanks for the update Sunil.